అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతున్నారు కోసిగి పోలీసులు. కర్నూలు ఎస్పీ మరియు ఎమ్మిగనూరు డీఎస్పీల ఆదేశాలతో రాబడిన సమాచారం మేరకు కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ పర్యవేక్షణలో కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ తన సిబ్బందితో కలిసి రెండు చోట్ల అక్రమ కర్ణాటక మద్యం తరలించి వారిపై దాడులు చేసి KA 13 B 4334 number గల ఇండిగో కారును, రెండు మోటార్ సైకిళ్లను, 43 కర్ణాటక మద్యం బాక్సులను స్వాధీనం చేసుకున్నారు. ముందుగా మండలంలోని కందుకూరు క్రాస్ వద్ద దాడులు నిర్వహించగా కడిదొడ్డి గ్రామానికి చెందిన ఆంజనేయ మరియు కరణి గ్రామానికి చెందిన రామాంజనేయ అనే ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 24 బాక్సుల కర్ణాటక మద్యం, 2304 టెట్రా ప్యాకెట్లను, రెండు ద్విచక్ర వాహనాలను పట్టుకున్నారు. అనంతరం రాబడిన సమాచారం మేరకు లచ్చుమారి గ్రామానికి చెందిన రాము అనే వ్యక్తి కర్ణాటక మద్యాన్ని తరలిస్తున్నాడనే సమాచారంతో దాడులు జరపగా మండలంలోని పల్లెపాడు గ్రామంలో రాము అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని నుంచి 2016 టెట్రా ప్యాకెట్ల మద్యం కలిగిన 21 కర్ణాటక మద్యం బాక్సులను స్వాధీనం చేసుకుని మద్యం తరలించడానికి ఉపయోగించిన ఇండిగో కారును సీజ్ చేసినట్టు సిఐ మంజునాథ్, ఎస్ఐ చంద్రమోహన్లు మీడియాకు తెలిపారు. మీడియా సమావేశంలో సిఐ, ఎస్ఐలతో పాటు కోసిగి పోలీసులు సిబ్బంది పాల్గొన్నారు.
గారు మరియు ఎమ్మిగనూరు డిఎస్పీ గారి ఆదేశాల మేరకు, మాకు రాబడిన సమాచారం మేరకు కోసిగి ఎస్ఐ గారు వారి సిబ్బంది అందరూ కూడా కొంత వెహికల్ చెకింగ్స్ అవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ క్రమంలో మనకు కర్ణాటక లిక్కర్ గురించి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం మనకి పల్లెపాడు రోడ్లో ఉన్నటువంటి చర్చి దగ్గర ఒక అనుమానాస్పద వెహికల్ రావడంతో సో వాటిని సెర్చ్ చేసి ఒక ఇండిగో కారు, టాటా ఇండిగో కార్ని పట్టుకోవడం జరిగింది. సో అందులో మనకు ఒక వ్యక్తి ఈడిగ రాము అని చెప్పి ఒక వ్యక్తి మనకు దొరికాడు. సో అతనితో పాటు ఇంకో ఇద్దరు ఉన్నటువంటి ముద్దాయిలు వారు పారిపోయినారు. సో మేము విచారణ క్రమంలో ఇన్వెస్టిగేషన్లో ఆ పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని కూడా మేము త్వరలో అరెస్ట్ చేస్తాము. ఆ యొక్క కారుకు సంబంధించిన దాంట్లో మనకు ఆ కారులో 21 బాక్సులు కర్ణాటక లిక్కర్ 90 ml liquor boxes దొరికాయి. సో వాటన్నిటికీ వచ్చేటప్పటికి 21 బాక్సుల్లో 2106 టెట్రా ప్యాకెట్స్ ఉండడం జరిగింది. సో ఇది కేసు నమోదు చేయడం అనేది. దీంతో పాటు మళ్ళీ రాబడిన సమాచారం మేరకు మనకు కందుకూరు క్రాస్ రోడ్లో కూడా మనము వెహికల్ చెకింగ్ అంతా కూడా కండక్ట్ చేసి అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఒక రెండు మోటార్ సైకిల్స్ పట్టుకోవడం జరిగింది. ఆ రెండు మోటార్ సైకిల్లో కూడా ఇద్దరు వ్యక్తులు ఉంటే ఆ ముద్దాయిలు ఇద్దరు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతనితో పాటు ఇంకొక వ్యక్తి కూడా కడదొడ్డి గ్రామానికి సంబంధించిన వ్యక్తి, కౌతానికి సంబంధించిన దాంట్లో ముద్దాయిని అరెస్ట్ చేసాము. కౌతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి పరారులో ఉన్నాడు. విచారణలో ఆయన యొక్క పేరు కూడా అవన్నీ కూడా కనుక్కునేసి అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ యొక్క మోటార్ సైకిల్లో 24 టెట్రా ప్యాకెట్స్ సంబంధించినటువంటి కర్ణాటక లిక్కర్ బాక్సులు దొరికినాయి. సో వాటన్నిటి యొక్క దీంట్లో చూస్తే 2304. సో ఈరోజు మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనం చేసినటువంటి రెండు కేసుల్లో కూడా మనకు ఒక కేసులో ఒక కారు ప్లస్ ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో 21 బాక్సులు, అదేవిధంగా రెండు మోటార్ సైకిల్స్, 24 బాక్సులు. సో మొత్తం కలిపి 45 90 mlకి సంబంధించినటువంటి టెట్రా ప్యాకెట్స్కి సంబంధించిన బాక్సులు సీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా 4410 ప్యాకెట్స్ ఉన్నాయి. సో నేను ఈ పత్రికాముఖంగా నేను కోరుకునేది ఏమంటే, ఎక్కడైనా సరే ఈ కోసిగి మండలానికి సంబంధించిన దీంట్లో ఈ టెట్రా ప్యాకెట్స్ కానీ, లేకపోతే ఇతరత్ర కానీ, ఎటువంటి మట్కా గ్యాంబ్లింగ్కి సంబంధించి కానీ ఏదైనా కూడా అసాంఘిక కార్యక్రమాలు ఏదున్నా కూడా ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో వాటి జోలికి పోకూడదు అని చెప్పి తెలియజేసుకుంటాము.